మీకందరికీ మహాగణుడు, మహోన్నతుడు, మహిమగల రాజైన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. Praise the Lord. నూతన సంవత్సరంలో మరి ఒకసారి ఈ క్లుప్త సందేశాలు మీ మధ్యకు తీసుకొని రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి మంగళవారం దినమందు ఉదయము ఆరున్నర గంటల నుంచి ఆరు నలభై ఐదు వరకు జస్ట్ ఫర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఈ యొక్క క్లుప్త క్లుప్త సందేశాలు చక్కని టైటిల్స్తో వెలువడుతూ ఉన్నాయి. మీరు ఆ సమయంలో ఒకవేళ సమయం ఉంటే మీ సెల్ ఫోన్లోనే కావచ్చు, ఏదో ఒక దాంట్లో మీరు చూడొచ్చు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. దాదాపు కొన్ని అట్లీస్ట్ మాకు తెలిసినంత వరకు ఒక two hundred two hundred fifty short message మీకు అందించడం జరిగి ఉంటా ఉంది. కొన్నిసార్లు మా దగ్గర ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉంటాయి, మేము షార్ట్ మెసేజ్ ద్వారా బలపరచబడుతున్నామని. ఇది నా మరి ఒక టైటిల్తో, ఏ టైటిల్ మీ మధ్యకు తీసుకొని వచ్చిన బైబిల్లో ఉండే వాక్యంలో నుంచి ఆ టైటిల్ మీకు అందించడం జరుగుతూ ఉంటా ఉన్నది. మరి ముఖ్యంగా బై పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తే సమాధానము కలిగి వెళ్ళు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మరి అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఆ విషయాలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. లూకా సువార్తలో కూడా మనకు అవి కనిపిస్తూ ఉంటున్నాయి. ఎందుకు ఈ విషయాలు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ప్రతి సువార్థికుడు ఆ విషయాలను లిఖితం చేయించినట్టు లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో కూడా ఆ విషయాలు మనకు అక్కడ కనిపిస్తాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనం నుంచి కూడా ఆ సంగతి సమాధానము కలిగి వెళ్ళుము అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. టైటిల్లో కొద్దిగా కట్ షార్ట్ చేశాం, సమాధానము కలిగి వెళ్ళు, సమాధానము కల్ సమాధానము కలదానవై వెళ్ళుము అనేది ఇందాక చెప్పిన ఆ భాగాల్లో అది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ దినము ప్రత్యేకంగా ప్రభు అంటా ఉన్నాడు, గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సమాధానం కొరకు ఎదురు చూసావు, కానీ సమాధానం నీకు దొరకలేదేమో. The piece అనేది మనకు దొరకలేదేమో. ఆనాడు ఆ యొక్క రక్తస్రావం కలిగిన స్త్రీతో గో ఇన్ పీస్ అని ప్రభు పలికిన మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. సమాధానము కోసం చాలాసార్లు వెతుకుతూ ఉంటాం, చిన్న చిన్న సంఘటనల్లో సమాధానము లేకుండా వెళ్తూ ఉంటాం. ఇరవై ఐదవ సంవత్సరంలో సమాధానం అనేది అనేక ప్రాంతాల్లో మనకు దొరకలేదేమో, కానీ ప్రభు అంటా ఉన్నాడు, ఈ సంవత్సరంలో మీరు నా మాట వింటే, మీరు నాయందు విశ్వాసం ఉంచితే, నేను చెప్పిన బాటలో మీరు వెళ్తే సమాధానము మీకు కలుగుతుందని. ఒకవేళ సమాధానం కంటే నాకు ద్రవ్యం కావాలని ఒకవేళ అంటావేమో, కానీ ఒక ద్రవ్యం కంటే లేదా ఇంకొక ఏదో దేనికంటే సమాధానం నీ జీవితంలో కలిగి ఉండడం నీకు మేలు, ఆశీర్వాదము అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగం చేసేటప్పుడు అనేకమైన విషయాలు, బి యాటిట్యూడ్స్ అని ఇంగ్లీష్లో అంటూ ఉంటారు. అక్కడ అన్ని యేసు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. రెండు రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన నేను మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఒకవేళ గడిచిన సంవత్సరము సమాధానం లేదేమో, సొంత వారిని కోల్పోయామేమో, నిరుత్సాహమే మిగిలిపోయిందేమో, బాధ మిగిలిపోయిందేమో, కానీ ఈ సంవత్సరం మొదటి మాసంలో ఇంకానే ఉంటా ఉన్నాము. ఒకవేళ నాకు కావాలి, నాకేం లేకపోయినా పర్వాలేదు, సంతోష సమాధానం అనేది నాకుంటే చాలు అని నువ్వు ఆశిస్తూ ఉంటే ఇది నా ప్రభు తప్పకుండా మీతో మాట్లాడతాడన్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. ఆనాడట రెండు వేల సంవత్సరాల క్రితం బైబిల్లో లిఖితం చేయబడిన భాగాల్లో ప్రత్యేకంగా నేను మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో పన్నెండేండ్ల నుండి రక్తస్రావం రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. పేరు ఆవిడ పేరు లిఖితం చేయలేదు, చేయబడలేదు, కానీ ఆమె పేరే రక్తస్రావం కలిగిన స్త్రీ. ఎంత అవమానం ఆవిడకు కలుగుతూ ఉండిందో తెలియదు. ఎవరు పిలిచినప్పుడు ఈవిడ రక్తస్రావం కలిగిన స్త్రీ అని పిలుస్తూ ఉండినారేమో, ఎవరు మాట్లాడుకున్నా ఆమె గురించి అలా మాట్లాడుకుంటా ఉన్నారేమో, వివాహమైందా లేదా ఏమి కానీ తెలియదు. కానీ ఆ స్త్రీ ఎటువంటి బాధ అనుభవించిందో అన్న విషయం, ఒకరేమో శరీర బాధ, ఈ రెండవ విషయం ఒక మానసిక బాధ కలుగుతుంది, ఇంకోటి అవమానం అనే బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకు నా జీవితం ఇంకా నేను ఎందుకు బ్రతకాలా అన్న విషయం కూడా ఒక సమయంలో ఆవిడకి ఎదురైందేమో. కానీ ఏది ఏమైనా ఆవిడ గురించి రాయబడింది రక్త రక్తస్రావము కలిగిన స్త్రీ అన్న విషయం అక్కడ లిఖితము చేయబడింది. రోగం ఉంది కాబట్టి రోగుల డాక్టర్స్ దగ్గరికి, వైద్యుల దగ్గరికి వెళ్ళింది. బైబిల్ ఏమని రాయబడింది అంటే అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి, ఎంతమంది డాక్టర్స్ దగ్గర, ఒక డాక్టర్ కాకపోతే ఇంకో డాక్టర్, ఇంకో డాక్టర్ కాకపోతే అనేక మంది డాక్టర్స్ దగ్గరికి ఆవిడ పోయినట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాము. కానీ ఆమె రోగం నయం కాలేదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఇరవై ఆరో వచనములో తనకు కలిగినదంతా వ్యయం చేసుకుందంట, ఉండే డబ్బంతా ఖర్చు పెట్టేసుకుంది, ఎంత మాత్రం ప్రయోజనము లేక మరింత సంకటపడెను. What a miserable life. అటువంటి పరిస్థితి ఎక్కడైనా నీకు ఎదురైందా?
నాకు కూడా ఎదురైందండి ఈ పరిస్థితులలో. నేను కూడా సమాధానం లేకుండా ఉండినాను. జీవితంలో విరక్తి కలిగిన వ్యక్తిగా నేను ఉన్నాను. నాకు తెలియదు నువ్వెవరో, నువ్వు ఎక్కడి నుంచి వింటున్నావో, ఏ ప్రాంతం నుంచి వింటున్నావో, ఏ దేశం నుంచి వింటున్నావో నాకు తెలియదు. కానీ ఒకవేళ ఇటువంటి ఈ రోగమని నేను రక్తస్రావం అని చెప్పటం లేదు, ఏదో ఒక సంఘటనను బట్టి సమాధానం లేకుండా మరి అంత వ్యాయం చేసుకున్నావు, ప్రయోజనం లేకుండా ఉండింది. అంతేకాకుండా సంకటపడినట్లు ఒకవేళ నీ జీవితంలో కలిగి ఉంటే నేను ప్రకటిస్తున్న ఈ దినం దేవుని యందు నీవు ఈ దినం విశ్వాసం ఉంచగలిగితే అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు నువ్వు చూస్తావని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది. ఆమెలో ఉన్న సుగుణాలలో ఒకటి చూస్తే ఆ పరిస్థితులలో ఆమె సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాము. ఆమె చాలా ఏదో ఒకటి జరగాలి నా జీవితంలో అని ఎదురు చూస్తున్నప్పుడు యేసు ఆ ప్రాంతం నుంచి వెళ్తున్నట్లు ఆవిడ వినికిడి విన్నింది. ఆ తర్వాత ఆయన దగ్గరికి లేదా ఆ ప్రాంతానికి వచ్చినట్లు మనం చూస్తున్నాం. జన సమూహమట ఆయనను వెంబడిస్తూ ఉంది. ఎక్కడ కూడా ఆవిడకు వెళ్ళడానికి స్థలమే లేదు. ఒక ప్రక్కనమో ఆమె శరీరం నుండే రక్తమంతా వెళ్ళిపోయింది. లేచే శక్తి ఉందో లేదా నడవగలిగిన శక్తి ఉందా లేదా తెలియదు. కానీ ఎప్పుడైతే యేసును గురించి ఆవిడ వినిందో ఆయన ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు నేను అనుకుంది. ఏంటంటే ఆయన ఆమె మీద చేయి పెట్టాలని తలంచలేదు, లేదా ఆమె పిలిచినప్పుడు పలకాలని ఆమె తలంచలేదు. కానీ ఆయన వస్త్రపు చెంగు నేను ముట్టితే, విశ్వాసాన్ని గురించిన విషయాన్ని నేను మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. ఎటువంటి విశ్వాసంతో నీవున్నావు? ఈయన ఎవరో నాకు తెలియదండి, ఏదో నేను మొబైల్ ఫోన్లో వెతుకుతూ ఉంటే సంతోషముతో వెళ్ళు అన్న మాట ఎవరిస్తారు సంతోషం? ఇంతవరకు నాకు సంతోషం అనేది దొరకలేదు, ఇప్పుడు ఎవరిస్తారని ఊరికే నేను పెట్టాను. కానీ మీరు అంటా ఉన్నారు సంతోషం, క్షమించండి, సమాధానం ఇచ్చే ఒక గొప్ప దేవుడు ఉన్నాడు అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం చేస్తూ మీరు తెలియచేస్తూ ఉన్నారు. అది అదే జరిగింది. ఆమెకు సమాధానం లేదు, శాంతి లేదు, ఆనందం లేదు, తృప్తి లేదు. జీవితం మీద చెప్పాలంటే విరక్తే కలిగినట్లు కూడా మనం చూస్తున్నాం. అటువంటి సమయంలో అనేక పేర్లు ఆవిడ వినుండొచ్చు, కానీ ఆ సమయంలో యేసు అన్న పేరు ఆవిడ వినినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఎప్పుడైతే ఆయన పేరు యేసు అనే పేరు వినిందో, నేను ఆయన వస్త్రపు చెంగు ముట్టితే చాలు బాగుపడతానని అనుకుంది. అనగా ఎక్కడున్న ప్రజలు ఆ యేసును గురించి ప్రస్తావన జరిగి ఉంటుంది. అందుకే యేసు అన్న మాట విన్నప్పుడు ఆయన వస్త్రపు చెంగు ముట్టడానికి ఆమె నిశ్చయం చేసుకున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. వినుట వలన ఆమె వినింది, విశ్వాసం కలిగింది, ముందుకు కొనసాగినట్లు మనము వాక్యములో కూడా మనము చూస్తూ ఉంటున్నాం. చక్కగా ప్లాన్ చేసుకుంది, ఏ విధంగానైనా నేను ఆ ప్రాంతానికి వెళ్ళాల. డిటర్మైండ్, she determined, ఏ విధంగానైనా అక్కడికి నేను వెళ్ళాలి, ఏ విధంగానైనా ఆయన వస్త్రాన్ని ముట్టాలి. బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉంటే రక్తస్రావం వలన రక్తమంతా వెళ్ళిపోయింది, శరీర బలహీనత ఉంది, ఏ మాత్రం నడవలేని పరిస్థితి. కానీ ఆ సమయంలో విశ్వాసంతో, నేను ఈ సమయంలో విశ్వాసము అన్న మాటను ఉపయోగిస్తున్నాను, ఆమెలో విశ్వాసం కలిగింది. నా శరీర పరిస్థితి ఏదైనా కావచ్చు, నా బలహీనత ఏమైనా కావచ్చు, కానీ నేను అక్కడికి వెళ్ళాలి. వెళ్ళుటలో విశ్వాసం, ముట్టుటలో ఆయన వస్త్రాన్ని ముట్టాలన్న విశ్వాసం ఆమె కలిగింది. అందుకే ఆ జన సమూహంలో నుంచి వెళ్ళింది. ఆ జన సమూహంలో నుంచి వెళ్ళి యేసు దగ్గరికి వెళ్ళిపోయింది. ఎంతమంది ఆవిడ నిలబెట్టారో మనకు తెలియదు, కానీ విశ్వాసం ఉంది కాబట్టే ఆ యొక్క ఆ యొక్క విశ్వాసంతో ముందుకు కొనసాగగలిగింది. ఈ దినము నీకు సమాధానం కావాలి అంటే, సమాధానము నీ జీవితంలో అనుదినము కలగాలంటే నువ్వు చేయవలసిందంతా యేసు దగ్గరికి రావాలి. ఈ విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు దగ్గరికి. బై హెబ్రీ పత్రిక అంటూ యేసు వైపు చూచుచు అన్న మాట ఉంది. ఎప్పుడైతే ఆ మహామహుడైన ప్రభు దగ్గరికి నువ్వు ఎప్పుడైతే వస్తావో, ఆ యేసయ్య దగ్గరికి నువ్వు వస్తావో, ఆయన ఆయన నీ కార్యాలను ఆయన సఫలం చేసే దేవుడు అన్న మాట నేను మీకు తెలియచేస్తూ ఉంటా ఉన్నాను. తన పద్ధతిని ఏర్పాటు చేసుకుంది, దగ్గరికి వెళ్ళింది, ఆయన వస్త్రాన్ని ముట్టింది. ఆ వస్త్రం ముట్టగానే ఆమెలో యేసు యొక్క ప్రభావము ఆమెలోనికి వెళ్ళింది. యేసు యొక్క ప్రభావం ఆమెలోనికి వెళ్ళడమును బట్టి ఎన్నడూ జరగనటువంటి అతి అతి అద్భుతమైన కార్యం తన ఆవిడ జీవితంలో జరిగింది. డాక్టర్స్ ఏమీ చేయలేదు, అనేకుల దగ్గరికి పోయింది, ఎవరూ ఏమీ చేయలేదు. కానీ పరసంబంధమైన దేవుడు, ఆయన పరసంబంధమైన దేవుడు, స్వస్థపరచు యెహోవాను నేను అని పలికిన దేవుడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా ఆయన స్వస్థత ఇచ్చే దేవుడు. అందుకే ఆయన వస్త్రం ముట్టగానే ఆమెలో స్వస్థత కలిగినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా యేసు అంటున్నాడు, నాలోంచి ప్రభావం వెళ్ళిపోయింది, ఆ శక్తి నాలోంచి వెళ్ళిపోయింది అంటా ఉన్నాడు.
ఎవరు ముట్టారు, ఎవరు ముట్టారు? ఆ ప్రజలు అక్కడ శిష్యులు అన్న వాళ్ళు అంటా ఉన్నారు, అయ్యా అనేకులు నీ మీద పడు, నీ దగ్గరనే ఉన్నారు, వందల ప్రజలు ఉంటా ఉన్నారే, కానీ నాలోంచి ప్రభు ఎప్పుడైతే ఆ యొక్క రక్తస్రావం కలిగి, ఇప్పుడు రక్తస్రావం గల స్త్రీ అని చెప్పడానికి కాదు, ఎందుకంటే ఆ రక్తస్రావం నిలిచిపోయింది, ఆవిడ స్వస్థత, ఇంకా మాట చెప్పాలంటే స్వస్థత పొందిన స్త్రీగా చూస్తున్నాం, సమాధానము పొందిన స్త్రీగా మనము చూస్తూ ఉంటున్నాం, బలహీనత నుంచి విడుదల పొందిన స్త్రీగా మనము చూస్తూ ఉంటున్నాం. ప్రియ ప్రేక్షకులు, ఇది మనము ఒకవేళ ఈ యొక్క చక్కని మాట ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడేమో, సమాధానం లేదేమో, శాంతి లేదేమో, ఆనందం లేదేమో, శరీర బలహీనత అనేది వెంటాడుతూ ఉందేమో, మానసిక బాధలు అనేటివి నిన్ను వెంటాడుతూ ఉన్నాయేమో, ఇక ఎందుకు ఈ విధంగా నేను ఎందుకు జీవించాలని చెడు అలవాట్లు వచ్చేసేమో, తాగుడు అనేది వచ్చేసిందేమో, ఇంకా ఏమో అలవాట్లు నీకు వచ్చేసి జీవితం మీద విరక్తి కలిగి ఉంటున్నావా? ఇది నేను ప్రకటిస్తున్న దేవుడు సూటిగా అంటా ఉన్నాడు, ఎందుకు నువ్వు ఆ విధంగా అయిపోతావు? ఎందుకు నీ జీవితం మీద విరక్తి తెచ్చుకుంటావు? ఇదిగో నేనున్నాను, స్వస్థపరచు దేవుడను నేనున్నాను. ఎటువంటి రోగమునైనా నేను బాగు చేయగలుగుతాను, ఎటువంటి మానసిక బాధనైనా నేను చేయగలుగుతాను. నువ్వు చేయవలసిందంతా యేసయ్యా నాకు సమాధానం కావాలి, శాంతి కావాలి, వాటి వెంట మిగతావి కూడా నువ్వు ఇచ్చే దేవుడు. ఆనాడు ఒక రాజు నాకేం అక్కర్లేదు, ప్రజలను పరిపాలించడానికి జ్ఞానమే అంటే, నువ్వు జ్ఞానమే అడిగావు, కానీ జ్ఞానంతో నీకు ఐశ్వర్యం ఇస్తాను, నీవు ఊహించనివన్నీ నేను నీకు ఇస్తానని ప్రభు ఆనాడు చెప్పాడు. ఆ విధంగానే చేశాడు. ఇది ఈ స్త్రీ జీవితంలో జరిగిన సంఘటన. ఇది ప్రభు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఎటువంటి సంఘటనలో ఒకవేళ సమాధానం లేకుండా ఉన్నాము, నూతన సంవత్సరంలో అంటున్నాడు ప్రభు, నేను నీకు సమాధానం అన్నాడు. యేసయ్య అన్నాడు, సమాధానం కలిగిన దానవై అన్నీ పొందింది, ఆరోగ్యం పొందింది, బలము పొందింది, విశ్వాసము పొందింది, నమ్మకము పెరిగిపోయింది. ప్రభు అంటున్నాడు, ఇప్పుడు వెళ్ళు, ఇంకా సమాధానం కలిగి ఆశిస్తున్నావా? విశ్వాసం కలుగుతుందా? ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితం ఆ స్త్రీలో ఈ కార్యాన్ని చేసిన దేవుడు నీ జీవితంలో చేస్తాడని నీకు నమ్మకం కలిగితే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన తండ్రి, రెండు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన ఈనాడు అనేక జీవితాలను ప్రభావం చేసి, ఇది విన్నవారిలో ఒకవేళ విశ్వాసం వాళ్ళలో కూడా పెరిగింటే, ఆనాడు చేసిన దేవుడు ఈ దినం నాకు కూడా చేస్తాడన్న విశ్వాసం కలిగింటే వారు చేయవలసినదంతా మీ దగ్గరికి రావాలి. యేసు, నాలో పలానా రోగం ఉంటా ఉంది, లేదా పలానా పాపమనే రోగం ఉంటా ఉంది, వాటిని నువ్వు తొలగిస్తావట. నా జీవితంలోంచి దాన్ని తొలగించి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సమాధానము నాకు ఇవ్వంటే, ఆనాడు ఆ స్త్రీకి ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇవ్వగలిగిన ఈ శక్తిమంతుడు అన్న విషయాన్ని తెలు. పరిశుద్ధుడైన తండ్రి, ఎంతమంది అయితే ఈ దినము మీరు కావాలని, సమాధానమిచ్చే దేవుడు కావాలని పిలుస్తున్నారో వారి జీవితాల్లో సమాధానము దయచేయమని. ఎవరికి శరీర బలహీనతలు ఉన్నాయో ముట్టి బాగు చేయండి, మానసిక బాధలుంటే తొలగించండి, ఆర్థిక సమస్యలుంటే తొలగించండి, విశ్వాసాన్ని పెంపొందింపచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను ఆశ్రయించి దీవించునుగాక.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో.